Hello friends, welcome to Vaktha Creations. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో కట్లెట్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పాలనుకుంటున్నాను. దానికి ముందుగా అటుకులను తీసుకుని నీళ్ళల్లో వేసుకుని బాగా శుభ్రం చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా నానిన అటుకులను ఒక బౌల్లో వేసుకుని మెత్తగా నలుపుకుని అందులోనే ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, గరం మసాలా అండ్ మిరియాల పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దానిలో కొద్దిగా చీజ్, మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న బంగాళదుంపను తీసుకుని గ్రేట్ చేసుకుని ఆ మిశ్రమాన్ని ఒక ముద్దలా చేసుకోవాలి. అందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఈ కట్లెట్కి బ్యాటర్ కింద టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుని అందులో వాటర్ని యాడ్ చేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి. నేను ఈ కట్లెట్ క్రిస్పీనెస్ గురించి కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను. ఈ కార్న్ఫ్లెక్స్ వల్ల కట్లెట్ అనేది చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటుంది. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ని చేసుకుని ఈ బ్యాటర్లో అటు ఇటు డిప్ చేసి కార్న్ఫ్లెక్స్ని కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న కట్లెట్ని ఆయిల్లో వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఈ కట్లెట్ని అటు ఇటు తిప్పుతూ స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం వాటిని వేపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అటుకులతో కట్లెట్ రెడీ అయిపోయినట్టే. చూసారా ఈ కట్లెట్స్ ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఈ కట్లెట్స్ ఎలా ఉన్నాయి అనేది మాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye bye.